పరిస్థితులు నానాటికి దిగజారిపోతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. రాష్ట్ర రెవెన్యూకు గండిపడింది. ఎందుకంటే ఇలా రాష్ట్రంలో మరి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ డిపార్ట్మెంటే అత్యధికంగా ఆదాయం వచ్చే డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్ ఇలా పడిపోయింది మొత్తం. కేవలము ఆ లిక్కర్ మీద వచ్చే సేల్స్ వల్లనే ఇలా రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది అని అంటే సిగ్గు అనిపిస్తుంది. ఇలా ఈ ముఖ్యమంత్రికి పరిపాలన పట్ల అవగాహన లేదు, అసలు ఎటువంటి నాలెడ్జ్ కూడా లేదు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొద్దామన్నటువంటి సోయి లేదు, ఇన్కమ్ అండ్ ఎంప్లాయ్మెంట్ డెవలప్ చేద్దామన్నటువంటి సోయి కూడా లేదు. కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టమంటే ఓ రేపు పొద్దున గీయాల దాకా తిడుతూనే ఉంటాడు పిచ్చోన్ లెక్క. అంతే తప్ప పనికొచ్చే పని ఒక్కటంటే ఒక్కటి కూడా చేయడు. ప్రజల ముఖాన అడ్డమైన అడ్డగోలు హామీల్ని గుప్పించి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇలా చేస్తున్నటువంటి పని కేవలం ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టుడు, లేకపోతే అక్రమంగా నిర్బంధించుడు. ఇది తప్ప ఇలా రాష్ట్రంలో 18 నెలలుగా ఏమైనా చేస్తుండా? అచ్చా, ఇంకొక పని చేస్తున్నాడు. నెలకి 10,000 కోట్ల చొప్పున యావరేజ్ గా ఏడాదిన్నర కాలంలో 2 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చింది. దాదాపు అంటే 1,80,000 కోట్లు. ఏం చేసిండండి? తట్టెడు మట్టి పోయలేదు, ఒక ఇటుక పేర్చిన పాపాన పోలేదు, ఒక ప్రాజెక్ట్ కట్టలేదు. కట్టినటువంటి ప్రాజెక్ట్ ని, కాళేశ్వరం ప్రాజెక్ట్ ని చిన్న గింతంత వెంట్రుకంత చిన్న ఒక కారణం చూపించి ఆ ప్రాజెక్ట్ ని మూతపడేసేటట్టు చేస్తున్నాడు. ఇలా తన గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడుకి ఆంధ్రప్రదేశ్ కి లాభం చేకూర్చే ప్రయత్నం చేస్తున్నాడు. తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొడుతున్నాడు, తెలంగాణ రైతాంగాన్ని ఆగం చేస్తున్నాడు. ఎందుకంటే ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు ఒక జీవధార. ఎందుకు చెప్తున్నాం ఇది? నీరు పల్ల మెరుగు అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది. అంటే కిందికే పోతే గ్రావిటీ ద్వారా దాదాపు 118 ఫీట్ల నుంచి వెళ్ళి 680 ఫీట్ల వరకు మరి నీటిని పంపు చేసి లిఫ్ట్ చేసి హైదరాబాద్ ప్రాంతం వరకు కూడా నీటిని తీసుకుపోతా ఉంటే అటువంటి అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ ని, ఒక జీవధార లాంటి ప్రాజెక్ట్ ని మూసేసి ఇలా ప్రజల నోట్లో, రైతుల నోట్లో మట్టి కొట్టినటువంటి దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. ఇది చాలదన్నట్టు ఆ అపర భగీరథ ప్రయత్నం చేసి ఆ ప్రాజెక్ట్ ని 3 ఏళ్లలోనే పూర్తి చేసినటువంటి కేసీఆర్ గారిని విచారణ పేరుతో ఇలా జూన్ 5వ తారీఖు నాడు పిలుస్తున్నారు. ఏం విచారణ అండి? ఎందుకంటే నాకు అర్థం కాదు. ప్రజలకు ప్రాజెక్టులు కడితే విచారణ పేరుతో సతాయిస్తారా? ఎన్నడన్నా మనం నీళ్లు చూసినామా అండి? నాకు అర్థం కాదు. ఇలా తెలంగాణలో చెరువులు, కుంటలు ఎప్పుడు పోయినా కానీ ఆ లోటపీస్ చెట్లతో నిండిపోయి ఉండేటి. మరి అటువంటి చెరువులల్లా, ఇలా అటువంటి కుంటలల్లా, డ్యాములల్లా నీళ్లు కనిపిస్తా ఉంటే రేవంత్ రెడ్డి కళ్ళల్లా నిప్పులు పోసుకుంటా ఉంటుంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్న రోజులు కేసీఆర్ గారి పేరు ఉండిపోతుంది. అదే కాళేశ్వరం ప్రాజెక్టులు పిల్లర్ గుంగిందనో అదోనో ఏదోనో లోటపీస్ కారణంతో దాన్ని మూసేస్తే ఇలా కేసీఆర్ గారికి పేరు ఉండదని చెప్పేసి ఒక నీచమైనటువంటి ప్రయత్నం చేస్తుండు. అంటే కేసీఆర్ గారి మీద బదులు తీర్చుకోవడానికి, కక్ష తీర్చుకోవడానికి ఇలా ప్రజల నోట్లో మట్టి కొట్టి ప్రజలను ఆగం చేస్తుండు తప్ప ఈయన పనికొచ్చే పని ఏది కూడా చేస్తలేడు రాష్ట్రానికి. హిట్లర్ అండి ఈయన, దుర్మార్గుడు, డిక్టేటర్. అయితే తిట్టుడు లేదా విచారణ పేరుతో కేసీఆర్ గారిని లేకపోతే ఇతర బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టుడు. ఈ ముఖానికి ఏమైనా ప్రాజెక్టులు తెచ్చిండా? ప్రాజెక్టులు కట్టిండా? ఇచ్చినటువంటి హామీలకే దిక్కులేదు ఈ ముఖానికి రేవంత్ రెడ్డికి. ఏడవైంది అలా 2500 ఇస్తాను మహిళలకి నెల నెలకి, ఏడమైందండి? గెలిచినటువంటి ఏడాది కాలంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు, సిగ్గుందా? ఏడమైంది అది రేవంత్ రెడ్డి? గుర్తుందా నీకు? ఎన్ని హామీలు ఇచ్చినావు? ఎందరి చెవులలో పూలు పెట్టినావు నువ్వు? ఇలా ఏడమైంది నీ తెలివి? అడ్డమైన మాటలు, లాగులో తొండలు జొర్రిస్తా, పేగులు తీసి మెడలో వేసుకుంటా, ఎవరిని నోటికో దండం పెట్టాలని.